ఒంటి నిండా పూసుకొని పరిగెత్తుతున్నట్ట. అట్లా పరిగెత్తుతుంటే వాడిని చూసి అందరూ కూడా గేలి చేస్తున్నారట, నవ్వుతున్నారట, అతని మీద రాళ్ళు వేస్తున్నట్టుగా. ఈ విధంగా స్వప్నంలో కనబడ్డటువంటి విషయం చూశాను అని ఈ విధంగా చెప్పారట. చెప్పి ఈమెను ఏమీ చెయ్యొద్దు, ఈమెకి త్వరలో విజయం వస్తుంది, రామలక్ష్మణులు తొందరలో లంకా నగరానికి వస్తారు, రావణాసురుడిని సంహరిస్తారు, సమస్తమైనటువంటి రాక్షస పరివారం వెళ్ళిపోతుంది. కనుక మీరు ఈ జగన్మాత జానకీదేవి రామచంద్రమూర్తి యొక్క ఇల్లాలు కనుక ఈమె అనుగ్రహానికి ప్రార్థించండి. ఎందుకంటే రేపు రామచంద్రమూర్తి వచ్చి ఈ లంకలో ఉండే వాళ్ళందరినీ శిక్షించేటప్పుడు సీతాదేవి మనకి రికమెండేషన్ చేయాలి. ఏమని? వీళ్ళు చాలా మంచివాళ్ళు, వీళ్ళని ఏం చెయ్యొద్దు అనాలి. కనుక మనం కనుక బతికి బట్ట కట్టాలంటే తప్పనిసరిగా ఈమెని మనం గౌరవించాలి. కనుక మీరెవ్వరూ కూడా ఈమెకి దాస్యం చెయ్యండి, సేవలు చెయ్యండి, తరించండి, కానీ మీరు ఎటువంటి అపకారం కూడా ఈమెకి చెయ్యొద్దు. ప్రణిపాత ప్రసన్నాయ మైథిలీ జనకాత్మజ అలమేషా పతి పరిత్రాణం రాక్షస్యో మహద్భవయం. దీర్ఘకాలంలో ఈమెను దూషించి చాలా పాపాలు చేశారు, ఈమెను బెదిరించారు, ఈమె దగ్గర రకరకాల నానా విచిత్ర వేషాలు మీరు వేశారు. కానీ ఇక ఈ స్వప్న ప్రభావం వల్ల ఈమెకి త్వరలో శుభం వస్తుంది కనుక మీరు ఈమెని ఏమీ అనకుండా వదిలేయండి అన్నారు. అప్పుడు వెంటనే అందరూ కూడా ఆమెను గౌరవించడం మొదలుపెట్టారట. అయితే ఇప్పటికే ఆమెకి నిర్వేదం కలిగి ఈ త్రిజట స్వప్నంలో చెప్పినటువంటి మాట, స్వప్నం వచ్చిన మాట ఎప్పుడైతే రావణాసురుడు తిట్టి వెళ్ళాడో వెంటనే ఆమె యొక్క జడని విప్పుకొని ఆ చెట్టుకు కట్టుకుందట. ఏది ఉరి వేసుకొని మరణిద్దామని. ఎందుకంటే అంత దుర్మార్గమైన మాటలు రావణాసురుడు మాట్లాడితే బాధపడ్డాడు. ఈ విషయాన్ని చూశాట హనుమత్ స్వామి. అంటే ఇక్కడ ఎప్పుడైతే త్రిజట స్వప్నంలో చెప్పినప్పటికి కూడా ఆమెకి నమ్మకం కలగల. ఆమెకి త్రిజట చెప్తున్న స్వప్నం ఎట్లా కనబడిందంటే ఏదో నిద్ర రాని వాడికి పగటి కలలు వచ్చినట్టుగా, ఏదో అనుకున్నట్టుగా, ఏదో సంబంధంగా, ఏదో కనబడుతున్నట్టుగా భావన చేసింది కానీ నమ్మలేదట. పక్షీచ శాఖానిలయం ప్రవిష్ట పునః పశ్చాత్. వెంటనే ఆ శుభశకునాలు కనబడ్డాయిట. అమ్మవారికి ఎప్పుడైతే ఆ ఉరి తీసుకుందామని జడని చెట్టుకు కడుతోందో అనుకోకుండా ఒక పక్షి అరిచిందిట. ఆ పక్షి ఆ దిక్కులో అరిస్తే, ఆ జాతి పక్షి అరిస్తే శుభంట. అప్పుడు ఆమె అనుకుందిట, ఈ రావణాసురుడి రాజ్యంలో లంకానగరంలో అశోకవనంలో చెట్ల కింద నిరాహారంతో సంవత్సరం నుంచి కష్టపడుతున్న నేను ఇప్పుడే ఆ దుర్మార్గుడు బెదిరించిపోతే నాకు మంచి శుభశకునాలు ఎట్లా వస్తాయి, ఇది శుభం కాకపోవచ్చు అనుకుందిట. అట్లా అనుకొని అయితే ఇట్లా ఉండి కొంచెము ఆమెకి ఎడం కన్ను అదిరిందిట. ఎడమ కన్ను, ఎడమ భుజము, ఎడమ కాలు కొంచెం అదిరిందిట. అప్పుడు అనుకున్నట్ట, అంటే స్త్రీలకి ఎడమ కన్ను అదిరితే, ఎడమ భాగాలు స్త్రీలకు అదిరితే అదృష్టం. అప్పుడు అనుకుందిట నాకేదో శుభం జరుగుతున్నట్టుంది, ఎందుకంటే హనుమత్స్వామి వచ్చి చెట్టు మీద కూర్చున్నాడు కదా. ఒక్క నిమిషం ఆలోచించిందిట. దీన్ని హనుమత్స్వామి చూస్తున్నాడు. hanuman హనుమానపి విక్రాంతం సర్వం శుశ్రావ తత్పతః సీతాయాస్త్రి త్రిజటాయాస్య రాక్షసీం చ చవర్దినీం.
హనుమంతుడి గొప్పతనం అండి, మనం నేర్చుకోవాలి ఆంజనేయ స్వామి ద్వారా. రావణాసురుడు వచ్చినా, సీతాదేవి బాధపడుతున్నా, సీతాదేవి ప్రాణత్యాగం చేద్దామని నిర్ణయించుకున్నా, ఆ రాక్షస స్త్రీలు సీతాదేవిని బెదిరించి బాధించినా, త్రిజట స్వప్న వృత్తాంతమంతా చెప్పినా నోట్లో నుంచి ఒక్క మాట లేకుండా నిశ్శబ్దంగా వింటున్నాడు. అంటే వినడం అనేది గొప్పది. జీవితంలో జ్ఞానం పెరగాలంటే మనిషి వినాలి. శ్రవణం ద్వారా ఓపిక వహించిన వాడు, సహనం మానవ లక్షణం అన్నారు. రామకార్యం కోసం వచ్చి మహత్కార్య సిద్ధి పొందవలసినటువంటి హనుమత్స్వామి ఇంత జరుగుతున్నా కూడా హనుమానపి విక్రాంత మహాబలవంతుడై చాలా గొప్పవాడు. నిజంగా తలుచుకుంటే చెట్టు మీద నుంచి దూకి ఒక్కసారి ఆ రావణాసురుడిని నెత్తి మీద కొడితే వాడు తలకాయ పగిలి చేస్తాడు. అయినప్పటికీ కూడా ఇది తన పని కాదు అని ఊరుకున్నట్ట. హనుమానపి విక్రాంత సర్వం శుశ్రావ విస్మిత, అన్నీ కూడా వింటున్నాడు. రాక్షస స్త్రీలు మాట్లాడిన మాటలు, సీతాదేవిని మాట్లాడిన మాట, ఆ రావణాసురుడు మాట్లాడిన అన్నీ వింటున్నాడు. కానీ ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఇంద్రియ నిగ్రహంతో, మనోనిగ్రహంతో, వాగ్ నిగ్రహంతో యాం కపీనాం సహస్రాణి సుబహూన్యపి అయుతాని చ దిక్షు సర్వాసు మార్గంతే సేయమాసాదిమయా చారేణతు సుయుక్తేన. అప్పుడు అనుకుంటున్నాడు, ఆ చెట్టు కొమ్మ మీద నిలబడి కూర్చున్నటువంటి హనుమత్స్వామి అనుకుంటున్నట్ట, నాది నిరతిశయమైనటువంటి భాగ్య విశేషం, నా జీవితంలో భగవంతుడి యొక్క అనుగ్రహం ఎట్లా ఉంటుందో నేను తెలుసుకున్నాను. కోటాను కోట్ల వానరులు, ఎలుకబంట్లు, కొండంగలు ఇంతమంది నాలుగు దిక్కులా కూడా సీతాన్వేషణకు వస్తే వారికి ఎవ్వరికీ కనబడకుండా దివ్యమైనటువంటి సీతాదేవి జగన్మాత జానకీదేవి నాకు కనపడింది కదా, నా అదృష్టమే అదృష్టం. ఇప్పుడు రామకార్యము పూర్తిగా నెరవేరింది, ఇప్పుడే నేను జాగ్రత్తగా ఉండాలని నిర్ణయించుకున్నట్ట. ఇంతకాలం నిర్ణయించుకోవడం కాదు, ఇప్పుడే నిర్ణయించుకోవాలి అని ఒక్కసారి ఆనంద బాష్పాలు వచ్చాయట. ఆనంద బాష్పాల్లో సీతాదేవిని చూశాట. చూసి ఆమె ఇంతకీ ఈమె సీత అవునా కాదా అనుకున్నాడు. ఇంకా సందేహంలో పడ్డాడు. ఎందుకంటే పూర్తి నిర్ణయం జరిగే వరకు తన నిర్ణయాన్ని అనుకోకూడదు కదా. ఏవం బహువిధాం చింతాం, ఇట్లా అనేక రకాలుగా ఆలోచించినటువంటి హనుమత్స్వామి ఏవం బహువిధాం చింతాం చింతయిత్వా మహామతి, మనసులో బాగా జాగ్రత్తగా ఆలోచించాడు. మతిమంతుడు మహాపండితుడైన హనుమంతుడు ఈ విధంగా ఆలోచించాట. సంస్రవే మధురం వాక్యం వైదేహ్యా వ్యాజహారహ, జానకీదేవి వినేటట్లుగా ఒక మాట మొదలుపెట్టాడు. అయితే ఇక్కడ అనుకున్నట్ట, జానకీదేవికి నేను ఎవరో పరోక్షంగా తెలియాలని చెప్పి అనుకున్నట్ట. అయితే ఏ భాషలో మాట్లాడాలని నిర్ణయించుకున్నాడు. రాక్షస భాషలో మాట్లాడితే ఆయన మహాపండితుడు, ఎవరి భాష అయినా మాట్లాడగలడు. రాక్షస భాషలో మాట్లాడితే ఆమె గుండె పగిలి శరీరానికి ప్రమాదం ఏర్పడుతుంది. పోనీ సంస్కృతంలో మాట్లాడదామంటే అమ్మో ఇదేదో రావణాసురుడు మాయ, రావణాసురుడు గొప్ప పండితుడు కదా కనుక నన్ను రావణాసురుడు, ఎందుకంటే ఇప్పుడే వచ్చి బెదిరించి వెళ్ళాడు కనుక నన్ను చూసి కూడా రాక్షస మాయ అనుకొని అమ్మవారు బాధపడుతుందని ఏ భాషలో మాట్లాడాలని నిర్ణయించుకొని కోసల దేశపు భాషలో మాట్లాడాడు.
అంటే అత్తగారి ఊళ్ళో మాట్లాడే యాస ఆ భాషలో మాట్లాడట. అంటే అయోధ్యాపురవాసులు మాట్లాడుకునే భాషలో మాట్లాడట. అట్లా మాట్లాడితే తన పుట్టింటి వాళ్ళు కాకుండా మెట్టింటి వాళ్ళు అయోధ్యలో ఉండే భాష మాట్లాడితే నా వాళ్ళు అనుకోన్నట్టుగా అమ్మవారిని ఉద్దేశిస్తూ, అంటే అమ్మవారు వినేటట్లుగా తనలో తాను మాట్లాడుకుంటున్నట్టు. ఏమని? అమ్మవారికి బాగా కోసల దేశం భాష పరిచితం కనుక పరిచితమైన భాషలోనే మనం కూడా ఎక్కడికైనా వెళితే ఎవరన్నా తెలుగు మాట్లాడితే అమాంతం ఊరుకుంటూ పోయి అడుగుతాం. అట్లాగా పరిచితమైన భాష ఉంటే ఆత్మ అనేది ఆకర్షణ పొందుతుంది కనుక అమ్మవారు నా వైపు కరుణతో నన్ను దయతో చూడాలి అనేటువంటి ఉద్దేశంతో అమ్మవారికి ఉద్దేశించి మాట్లాడట. నిశమ్య సీతావచనం కపేశ్చ దిశ సర్వాః ప్రతిశిష్య వీక్ష సం ఆనందపడిపోతున్నాడు సీతాదేవి యొక్క దర్శన భాగ్యం కలిగిందని. ఉపాసన సిద్ధి పొందినటువంటి భక్తుడు ఉపాసకుల్లాగా ఆంజనేయ స్వామి మొదలుపెట్టాట. అందుకనే మొట్టమొదటి సుందరకాండ ప్రారంభంలో ఏం చెప్పాం మనం? చంద్రబింబ సమాకారం వాంఛితార్థప్రదాయకం. మన మనసులో ఉండే కోరికలు, సమస్తమైన కోరికలు తీరాలంటే సుందరకాండ శ్రవణం చేయాలి. ఎవరైతే సుందరకాండ శ్రవణం చేస్తారో వాంఛితార్థప్రదాయకం. ఇక్కడ హనుమత్ స్వామి కూడా సీతాన్వేషణకు వచ్చి అతని యొక్క వాంఛ అయినటువంటి సీతా సందర్శన చేశాడు కనుక జీవితంలో విజయం పొందాలన్నా అభ్యుదయ పరంపరలు పొందాలన్నా ఈ సుందరకాండని శ్రవణం చేయాలి అన్నారు. అమ్మవారి దగ్గర అమ్మవారు వినేటట్లుగా మొదలుపెట్టాడు. ఆ కొమ్మల మీద నుంచి కొంచెం రెండు కొమ్మలు మళ్ళీ మూడు కొమ్మలు దిగాట. ఎందుకంటే అమ్మవారికి వినపడాలి, అమ్మవారిని ఉద్దేశిస్తూ పరోక్షంగా తాను మాట్లాడాలని. తత శాఖాంతరయలీనం దృష్ట్వా చలితమానస వేష్టింతం వస్త్రం తం విద్యుహు. ఈ విధంగా కొమ్మల మధ్యలో కూర్చున్నారట స్వామి. చిన్న వస్త్రం కట్టుకున్నారట, చిన్న ఆకారంతో ఉన్నారట, మూతి ఎర్రగా ఉందట. సొట్టబడ్డటువంటి దవడ కలిగినటువంటి హనుమత్ స్వామి చలించిన మనస్సు లేకుండా ప్రశాంతంగా ఉన్నారట. ఇట్లా రామచంద్రమూర్తి యొక్క దివ్యమైనటువంటి చరిత్రంతా కూడా మాట్లాడాడు. రాజా దశరథో నామ అని రామచంద్రమూర్తి యొక్క చరిత్ర అంటే బాలకాండ నుంచి కిష్కింధాకాండ వరకు ఆ రామచంద్రమూర్తి యొక్క చరిత్ర అంతా కూడా మెల్లిగా మధురమైనటువంటి కోసల భాషలో సీతాదేవికి అర్థమయ్యేటట్లుగా తాను గానం చేశాట. చిన్నగా శబ్దం చేయకుండా గానం చేశాట. అప్పుడున్న పరిస్థితి ఏంటంటే అంతవరకు రావణాసురుడు వచ్చి బాగా బెదిరించి వెళ్ళటం వల్ల నిద్రాభంగమైనటువంటి రాక్షస స్త్రీలు తెల్ల తెల్లవారుతుంటే వాళ్ళు నిద్రపోయారట. ఇది మాయ, యోగమాయా ప్రభావం వల్ల అక్కడుండే రాక్షస స్త్రీలు అంతవరకు హడాడు చేసిన వాళ్ళు కాస్త